సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సీరియల్ నటి ఐశ్వర్య అడ్డాల ఆమె భర్త Shyam Kumar phone call record leak అయింది. తన భర్తతో ఆమె మాట్లాడిన సంభాషణ బయటపడింది. పెళ్ళనేది బొమ్మలాట అనుకుంటున్నావా, నా పరువు తీస్తున్నావని భర్తతో కాల్లో మాట్లాడింది ఐశ్వర్య. తాను రెండు మూడు లక్షలకు వేరే వాళ్ళ దగ్గరకు వెళ్తానని ఎలా అంటారని భర్తను ప్రశ్నించింది ఐశ్వర్య. నీతో కాపురానికి వచ్చే ప్రసక్తే లేదని ఇన్ని మాటలు అన్నాక తన తల్లిదండ్రులు కూడా పంపరు అని చెప్పింది. తానేమైనా తప్పు చేస్తే ప్రూవ్ చేయాలని చెప్పుకొచ్చింది.
నాకు ఏదైనా ఒకటేసారి, అది ఫ్రెండ్ అయినా, ఫ్యామిలీ మెంబర్ అయినా, ఒక హస్బెండ్ అయినా, ఎవరైనా.
సరే, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా.
నేను మీకు స్టార్టింగే చెప్పా, నేను మీకు స్టార్టింగే చెప్పా, నేను ఏమో మీరు ఎంతమందితో మాట్లాడారో ఏమో నాకు తెలియదు. నాకు అది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గానే ఉండాలి. అది ఎవరైనా కూడా ఒక్కసారి నా దగ్గర తేడా వస్తే నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు ఇప్పటి వరకు, చూడను కూడా. అలా ఫ్రెండ్స్ని ఇద్దరు ముగ్గురిని ఇప్పటి వరకు దూరం పెట్టా. వాళ్ళని ఇప్పటి వరకు వాళ్ళని పలకరించిన కూడా పలకరించి. లక్కీ మొన్న కూడా నాకు ఫోన్ చేసింది, నేను మాట్లాడను ఇంకంతే అయిపోయింది. ఒకసారి అంతే, ఒక్కసారి ఛాన్స్ ఒక్కసారి నిలబెట్టుకుంటే నిలబెట్టుకున్నట్టు. ఆ ఒక్కసారి నిలబెట్టుకున్నాడు ఎన్నిసార్లు ఛాన్స్ ఇచ్చి నిలబెట్టుకోడు, వెనకాల మళ్ళీ గోతులు తీస్తాడని అర్థం.
సరే, నువ్వు అనేది రైటే కానీ నా బుద్ధి తక్కువైపోయి అడ్డమైన
వద్దొద్దు. ఏం మొన్న నిన్న ఎందుకు నేను ఫోన్ చేశాను మాట్లాడదామని, ఇప్పుడు ఏదో మాట్లాడితే ఏదో ప్రూఫ్ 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 అన్న మా వాళ్ళకు కూడా తెలుసు.
ఎప్పుడు
అయ్యో ఏం లేకుండా ఏముందని మాట్లాడతారు, దేనికి మాట్లాడతారు, మా డాడీ ఎలా పెళ్లి చేశారో, ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేశారో, ఆయనకి ఇంకా అప్పు ఎంత మొత్తం అకౌంట్ లిస్ట్ లో మొత్తం చూపిస్తారు మా డాడీ.
నాకేం తెలుసు అది అంత బల్ల గుద్దినట్లు చెప్పింది.
ఎవ్వరి మాటలు పట్టుకొని ఏదో మాట్లాడేస్తే ఎలా అవుతుంది? ఇది పెళ్ళి అనుకుంటున్నారా, ఆటలు అనుకుంటున్నారా, బొమ్మల పెళ్ళి ఇదేమన్నా
అది నాకు అది నాకు అంత నీట్గా.
ఆటలా? కంపు కంపు చేసేసావు కదా, కంపు కంపు చేసావు కదా. అంటే నువ్వు చూసావా దాన్ని, దాన్ని నువ్వు అది నువ్వు నిన్ను చూసిందా, లేకపోతే డైరెక్ట్ గా చూసి మాట్లాడిందా? అసలు అది నిజంగానే రోజా భారతీయ కాదా? ఇవన్నీ నేను కనిపెడతాను. ఇప్పుడు సోషల్ మీడియాలో రోజా భారతి అని కొడితే నాకు ఈ రోజు వచ్చేస్తే బోల్డని, ఎందుకంటే ఆమెను ఫాలో అవ్వ అవ్వకపోయినా కూడా ఆమెకి కొడితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే రోజా భారతి అనేది నాతో పనిచేసింది అన్నది ఆ రవి ప్రశాంత్ రెడ్డికి కూడా తెలుసు. దాని ఫోటో యూజ్ చేసుకొని ఒక అమ్మాయితో పెట్టి మాట్లాడించినా మాట్లాడి ఉండొచ్చు. అసలు నిజమో కాదో కూడా నాకు తెలియదు, ఇప్పటికీ అదే చెప్తున్నా. ఎందుకంటే ఇదే రోజా అన్న దానికి అసలు ఇదంతా ఏం తెలీదు. నేను ఏ రోజు నేనేం చెప్పలేదు. ఇంకా అసలు అసలు ఇదంతానే ప్రేమ అనేదే లేదు. ఇంక పెళ్ళి ఒకటా, పెళ్ళి అయిపోయిందా? ఎంత ఫన్నీగా ఉంది తెలుసా నాకు ఈ రోజుకి.
ఈ తాల్బొట్టు ఏదైతే ఉందో మీకు కట్టింది, దాన్ని చూస్తుంటే బడబడ బడబడ బడ నీళ్ళు కారిపోతున్నాయి నా కళ్ళలో. పెళ్లి వాల్యూ తెలిసిన దాన్ని, ఎథిక్స్ తెలిసిన దాన్ని, ప్రేమ వాల్యూ తెలిసి, కుటుంబం వాల్యూ తెలిసిన దాన్ని, ఎక్కడెక్కడో చంపలంట అక్కడంట ఎక్కడంట పెళ్లి చేసుకునే రకాన్ని కాదు. పెళ్లి చేసుకునే నువ్వే అడిగితే కూడా వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాము అంటే ఎందుకు అంత కంగారు? రెండు నెలలు కదా ఆగండి, ఏమంత కంగారు? పెళ్ళి పెళ్లి బొట్టు పెట్టారు కదా ఆగండి అని చెప్పిన దాన్ని ఎక్కడో పోయి ఎవరితోనో దాంటి కుటుంబాలు మావు కాదు, ఆ చంపలంట వాళ్ళంటే వీళ్ళంట పోయి ఇలాంటి చేయను అని. ఇంకొకటి చెప్తున్నాను, మీరు చెప్పారు కదా రెండు లక్షలు మూడు లక్షలకి వెళ్తానని. ఆ రెండు లక్షలు మూడు లక్షలకి వెళ్ళేదాన్ని అయితే ఈరోజు ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఎట్లా హైదరాబాద్ లో ఫ్లాట్ లేకుండా ఉన్నాను, రెంట్కి రెంట్ కట్టుకుంటా ఉన్నాను, ఓకేనా? ఒక ఓన్ గా నాకంటూ ఒక కారు కూడా లేకుండా ఉన్నాను. It's enough actually, చాలా మోర్ దాన్ ఎనఫ్. ఇది అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది, దాటిపోయింది ఇది లిమిట్, చాలా లిమిట్ దాటిపోయింది. అండ్ ఇప్పుడు నా పేరెంట్స్ కూడా ఇంకా ఛాన్స్ లేదు, వాళ్ళు నమ్మే ఛాన్స్ లేదు, వాళ్ళు మీతో ఇచ్చి పంపించే ఛాన్స్ లేదు, నేను వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. నాకు ఇలాంటి మొగుడు వద్దు, ఇలాంటి మనిషి నా లైఫ్లో వద్దు. ఫ్రెండ్గా ఉంటేనే ఇలాంటి వాళ్ళని నేను ఇలా ఇలా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతానే. అలాంటిది ఒక మొగుడు అంటే అలాంటి పరిస్థితిలో జీవితాంతం ఎట్లా మోస్తాను అనుకున్నారు. ఇప్పుడు ఏదైతే నా మీద వేసారో అవన్నీ డెఫినెట్ గా రావు, కానీ అదే అల్లని తీసుకొని వచ్చి మొత్తం అందరి ముందు నేను చెప్పించగలను. ఒకవేళ నేను చెప్తున్నాను కదా, ఆమెకి ఇవన్నీ తెలీదు పాపం, అసలు ఆమెకి ఇవన్నీ తెలీదు, నేను ఏ రోజు చెప్పలేదు, నేను షేర్ చేసుకోను. ఎవరో పోయి ఇలా ఒక సైకో ఉన్నాడు, ఒక సైకో నా వెనకాల ఇలా తిరిగాడు, పెళ్లి పెళ్లి ప్రేమ ప్రేమ అన్న మాట కూడా రోజాకు నేను చెప్పుకోలేదు ఏ రోజు. అలాంటిది ఆమె చెప్పిందంటే అది నేను నమ్మలేకపోతున్నాను. ఒకవేళ ఆమె నిజమైతే దాన్ని లాక్కొని వచ్చి అది చెప్పాల్సిందే, ప్రూవ్ చేయాల్సిందే.